Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో ఇప్పుడు స్మరించుకునే గ్రంథం శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి భక్తుల అనుభవాలు. ఈనాటి దివ్యానుభవంలో ముఖ్యాంశంలో పారాయణ ఫలితము, కఠోర నియమ పాలన, ఇవి ఇప్పుడు స్మరించుకుందాం. హైమావతి అనే ఒక భక్తురాలికి ఒక పాప, బాబు. పాప పుట్టే వరకు ఆమె ప్రతిరోజు పారాయణ ప్రదక్షిణలు చేస్తూ ఉండేది. తర్వాత బద్ధకంతో అవి చేసేది కాదు. ఆమెకు పాప పుట్టిన తర్వాత సంవత్సరంకి మరలా గర్భం ధరించింది. బాబు పుట్టేసరికి ఆమె నూట ఆరు కేజీలు బరువు పెరిగింది. గొలగమూడికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ ఈమెను చూసి ఇలా అన్నారు, నెత్తి మీద శని కూర్చొని ఉన్నాడు, పారాయణ ప్రదక్షిణలు చేసి స్వామిని మెప్పించాలి అని చెప్పి ఆమెకు శ్రీ గురు చరిత్ర, సా శ్రీ సాయి లీలామృతం, అవధూత లీల గ్రంథాలు ఇచ్చారు. అంతేకాకుండా ఆమెకు ఈ జాగ్రత్తలు కూడా చెప్పారు. నూనె తినవద్దని చెప్పారు. ఆమె సార్ చెప్పినట్లు పాటిస్తే ఒక సంవత్సరంలో ఆమె నూట ఆరు కేజీల నుంచి యాభై తొమ్మిది కేజీలకి వచ్చింది. తర్వాత వారు ఆమె ఆమె జాతకము ఇంట్లో వాళ్ళు చూపిస్తే అప్పుడు ఆమెకి ఏలినాటి శని నడుస్తుందని చెప్పారు. అంటే సారు ఆ జాతకాలు అవి ఏమి చూడకుండానే ఆమెకి ఏలినాటి శని నడుస్తుందని చెప్పారు అనమాట. దాంతో వీరికి అంటే ఎలా తెలిసింది సార్కి అని అనుకున్నారు. వారు సారు సర్వజ్ఞత్వం మరొకసారి వీరికి అర్థమైంది. ఆ తర్వాత ఈమె సార్ దగ్గరికి వచ్చారు. సార్ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా అన్నారు పెసల సుబ్బరామయ్య సార్, ఇప్పటిదాకా ఆమె చేస్తున్న పారాయణ ప్రదక్షిణలకు ఆమె అంటే చేస్తుందంటే తెలుసు వారికి, సర్వజ్ఞత్వంతో తెలుసుకుంటారు కదా. ఈమె చేస్తున్న పా పారాయణ ప్రదక్షిణాలకి సం సంతోషించారు. సంతోషించి ఈ విధంగా అన్నారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే నిన్ను కరెక్ట్ చేయడానికి ఏలినాటి శని నీ నెత్తి మీద పెట్టారు అని అన్నారు సార్. అంతేకాకుండా ఈమెకు నూట ఆరు కేజీలు బరువు ఉన్నప్పుడు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాలేదు. దాంతో డాక్టర్లకు కూడా ఆశ్చర్యము అనిపించేది. తర్వాత ఈమె హైమావతి ఎప్పుడు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్కి ఎప్పుడు ఫోన్ చేస్తూ ఉండేది. ఒకసారి ఆమె ఫోన్ చేసినప్పుడు పెసలు సుబ్బరామయ్య సార్ ఒక విషయం ఈమెకు చెప్పారు. దీన్ని మీ ఆయనకి చెప్పు, దీన్ని రాసుకో అని అన్నారు. అయ్యా తను అందనమాట, సార్ పెన్ తెచ్చుకుంటాను ఉండండి అని చెప్పింది. ఉండండి సార్ అంటే అయితే సార్ పెన్ తెచ్చుకోమన్నారు. కానీ ఆమెకి ఇంట్లో చూస్తే పెన్ దొరకలేదు. దాంతో ఒక చాక్ పీస్ తీసుకొచ్చి ఇంట్లో నేల మీద భూమి మీద రాస్తుంది అనమాట సార్ చెప్పింది. అప్పుడు పెసలు సుబ్బరామయ్య సార్ అలా చెప్తూ చెప్తూ అన్నారనమాట, భూమి మీద రాసుకో అని అన్నారు. అంటే ఈమె ఉన్నది హైదరాబాద్లో, శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ ఉన్నది గొలగమూడిలో. అంటే హైదరాబాద్లో ఈమె ఏం చేస్తుందో ఎలా రాస్తుందో కూడా వారికి అక్కడ తెలుస్తుంది. అంటే స్వామి శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ యొక్క సర్వజ్ఞత్వం మనకి ఇక్కడ తెలుస్తుంది. తర్వాత ఈ శివన్న అనే భక్తుడు పిన్ని కూతురు, ఈమె పేరు సునీత. ఈమె నెల్లూరులో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఏడు వరకు డిగ్రీ చేస్తున్న సమయంలో ఈమె గొలగమూడి వారి వీరింటికి వస్తూ ఉండేది. ఈ శివన్న అనే భక్తుడు ఇంటికి, ఈయన గొలగమూడిలో ఉండేవారు. వీరింటికి నెలకు ఒకసారి వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండేది. అప్పుడు శ్రీ పెసల సుబ్బరామయ్య సారు ఈమెతో అన్నారు, నువ్వు ప్రతి వారం స్వామి దర్శనానికి రావాలి, నీవు రావడానికి ఆరు రూపాయలు, పోవడానికి ఆరు రూపాయలు, ఒక మూడు రూపాయలతో స్వామికి అరటి పండ్లు కానీ ఏదైనా స్వామి కోసం సమర్పించు, మొత్తం పదిహేను రూపాయలతో స్వామి దర్శనానికి రా అని చెప్పారు. ఆమె అలానే చేస్తూ ఉండేది. డిగ్రీ సమ్మర్ హాలిడేస్ లో కూడా కొద్ది కాలం ఆమె సాయి మాస్టర్ నిలయంలో ఉంది. ఆ తర్వాత అంటే ఆ ఆశ్రమంలో అక్కడ ఏమైనా పని ఉంటే చేస్తూ ఉండేది. ఆ ఒకసారి శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ ఈమెతో అన్నారు, నీ కష్టార్జితం ఎక్కడికి పోదు అని అన్నారు. ఈమెకు రెండు వేల ఏడులో డిగ్రీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఐదు నెలలు సాయి మాస్టర్ నిలయంలోనే ఉండే అవకాశం కలిగింది. అప్పుడు పెసల సుబ్బరామయ్య సార్ ఈమెకి ఇలా చెప్పారు, డీకేడబ్ల్యూ కాలేజీలో జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయని చెప్పారు. అక్కడ ఈ అక్కడికి వెళ్ళింది ఈమె. వెళ్ళిన తర్వాత ఈమెకి జాబ్ వచ్చింది. ఒకటిన్నర సంవత్సరం ఉద్యోగం చేసింది. ఉద్యోగం చేస్తూ ఎప్పుడు సార్ దగ్గరికి వస్తూ ఉండేది. శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ ఈమెకు బీఈడి చేయమని చెప్పారు. ఈమె అంతేకాకుండా ఇలా చెప్పారు, నువ్వు ఎవరి మీద ఆధారపడకూడదు, నీ పనులు నీవే చేసుకోవాలి, హైదరాబాద్ వెళ్ళి రావాలన్నా నీ ఒక్కదానివే వెళ్ళి రావాలి అని ఆమెతో అన్నారు. ఆమె సార్ చెప్పినట్లే బీఈడిలో చేరింది. తర్వాత హాస్టల్లో ఉంది. హాస్టల్ ఫీజు కూడా ఆ ఈవిడ మొదటి రెండు నెలలు ఈమె పే చేసింది. కానీ తర్వాత ఆర్థిక స్తోమత లేక హాస్టల్ ఫీజు కూడా శ్రీ పెసల సుబ్బరామయ్య సారే కడుతూ ఉండేవారు. ఆ టైంలో ఈమె ఆ నూనె లేకుండా ఆహారం తీసుకోమని సార్ ఈమెకు చెప్పారు. ఇదే విధంగా హాస్టల్లో కూడా, అంటే హాస్టల్లో చేయడం కష్టం కదా, కానీ సార్ చెప్పారు కదా హాస్టల్లో చెప్పు, నూనె లేకుండా చేయమని చెప్పు అన్నారు. అంటే ఈ స్వామి పెసల సుబ్బరామయ్య సార్ అనుగ్రహం వల్ల హాస్టల్లో ఈమెకి ఈమె చెప్పిన వెంటనే అదే విధంగా నూనె లేకుండా వాళ్ళు వండడం మొదలు పెట్టారు. అంటే ఈమె కోసం నూనె లేకుండా తీసి మిగిలిన తర్వాత ఆయిల్ వేసి వండేవారు. అంటే వీరికి అంతటి హాస్టల్లో కూడా, ఆమెకు హాస్టల్లో కూడా వీరి అనుగ్రహం వల్ల ఆయిల్ లేకుండా చేసి పెట్టి చేసి ఇచ్చేవారు. అంటే వీరు మనము ఎంత నియమ నియమబద్ధంగా నియమపాలన చేస్తూ ఉంటే వారు శ్రీ భగ భగవాన్ వెంకయ్య స్వామి వారు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ అనే విశ్వ ప్రేరణాధికారిగా మనల్ని మన మార్గాలకి, మనం ఆచరిస్తున్న మార్గాలకి, మనం ఆచరిస్తున్న ధర్మాలకి వారు సహకారం అందిస్తూ ఉంటారు. ఆ మార్గం సుగమం అయిపోతుంది. అంతేకాకుండా వీరు ఇక్కడ అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధిలో కానీ, శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ సన్నిధిలో కానీ, శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ సన్నిధి వెచ్చించిన కష్టార్జితం కానీ, సమయం కానీ మన జీవనోపాధికి అది మనకి ఎప్పుడు శ్రీరామ రక్ష అని ఈమెకు మరొక్కసారి గుర్తు చేశారు. ఈమె నెల్లూరు నుంచి గొలగమూడి వస్తుంది, ఆటోలో ఉంది. అప్పుడు నాంపల్లి బాబా చరిత్ర చదువుకుంటుంది. కానీ ఈమెకి ఎందుకో ఆటోలో ఒక్కరితే వస్తుంది కదా భయం వేసి ఆటో దిగుదాం అనుకున్నా దిగలేదు. గొలగమూడి వచ్చిన తర్వాత ఈమె ఏమీ చెప్పకుండానే భయపడుతూనే వచ్చింది కదా. వాళ్ళంతా ఆటో డ్రైవర్ అది అంటే మంచి వాళ్ళు ఉండరు కదా, ఆటో దిగుదాం అంటే అప్పుడు ఈ సారేమో ఈమెకు అన్నారు, ఆటో దిగుదాం అనుకుంటే దిగకుండా ఏం చేసావు, ఆయన ఎందుకంత భయపడ్డావు అని సునీతతో. అంటే ఈమె ఏమీ చెప్పలేదు. అయినప్పటికీ వారి ఎప్పుడు మనతో ఉండి మనం ఏం చేస్తున్నామో మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉంటారనమాట. మనం చేస్తున్న ఆలోచనలు కూడా వారికి తెలుస్తూ ఉంటుంది. అంతేకాకుండా అమ్మగారు కూడా అన్నారు, ఇంకెప్పుడు నువ్వు ఒక్కదానివే రాకు, ఈ కాలంలో పిల్లలు సరిగ్గా ఉండట్లేదు, నువ్వు ఒక్కదానివే ప్రయాణం చేయకు, ఎవరైనా ఉంటే సాయం ఉంటే రా అని చెప్పారనమాట. ఈ విధంగా ఈమెకు శ్రీ పెసల సుబ్బరామయ్య సారు అమ్మగారు ఎంతో సలహాలు, ప్రేమతో ముఖ్యమైన సలహాలు ఇస్తూ ఉండేవారు. ధైర్యం గా అంటే తోడ్పాటును అందిస్తూ ఉండేవారు. ఈమె ధైర్యంగా ఉండడానికి ఎక్కువగా బలాన్ని తోడ్పాటును అందిస్తూ ఉండేవారు. మానసిక ధైర్యాన్ని డెవలప్ చేస్తూ ఉండేవారు ఈమెలో. తర్వాత ఈమె ఫ్రెండు షాపింగ్ చేద్దామని ఒకసారి ఈమెను పిలిచింది. కానీ ఈమె సునీత ఏంటంటే గొలగమూడి వెళ్ళాలి, నేను రాలేనని గొలగమూడి వచ్చింది. ఆ రోజు సత్సంగంలో సారు సునీత ఏమి సారు పెసల సుబ్బరామయ్య సార్కి ఏమీ చెప్పలేదు. ఆ కానీ ఇలా చెప్పారనమాట. సారే చెప్పారు, కొంతమంది షాపింగ్ చేయమని అడుగుతారు, వెళ్తే మనం మంచి వాళ్ళు అంటారు, లేకపోతే మనం చెడ్డవాళ్ళం అంటారు అంటారు. కానీ షాపింగ్ లో టైం వేస్ట్ చేయకుండా స్వామి దగ్గరికి వస్తే అది చాలా పుణ్యం, అలా ఉండాలి అని చెప్పారు. అంటే అప్పుడు ఈమెకు అర్థమైంది, సారు అన్ని విషయాలు సారుకి తెలిస్తే మనం ఏమి చెప్పకపోయినా వారు సర్వజ్ఞులు అని ఈమెకు ఆ మరొకసారి వీరికి ఈమెకు నిరూపణ అయ్యింది. ఓం నారాయణ ఆది నారాయణ.